అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. సోదర శాసనసభ్యులకి, కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లాలో అందరు అధికారులకి అందరూ కూడా నమస్కారాలండి. ఏం లేదు, ముఖ్యంగా రేపు 1వ తారీఖు నుంచి మనం ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం విషయం కాదు, అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఈ పెన్షన్స్ 1వ తారీఖు మొత్తం కూడా కంప్లీట్గా వెళ్ళాలని ముఖ్యంగా మనం సచివాలయం సంబంధించిన అధికారులు పెట్టుకొని అందరం కూడా ప్రతి ఇంటికి కూడా ఈ పెన్షన్స్ అన్ని కూడా చేరవేర్చాలి. ఆ విధంగా కాకుండా సచివాలయం సిబ్బంది మనకి ప్రతి సచివాలయానికి ఖచ్చితంగా 10 నుంచి 15 మంది సిబ్బంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకొని వీళ్ళతో పాటు మిగతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందుబాటులో తీసుకొని ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అందరూ కూడా పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్ అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదే కాకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మన ఎమ్మెల్యేస్ అందరూ ఉన్నారు. ఎమ్మెల్యేస్ కూడా ఏదో ఒక విలేజ్లో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముందు రోజే అందరూ కూడా డబ్బులు కానీ ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొని 1వ తారీఖు పొద్దున్న నుంచి ఈ పెన్షన్స్ అన్నీ కూడా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా చేతికి వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా మనం 7,000 రూపాయలు ఇస్తున్నాం. 3,000 నుంచి 1,000 రూపాయలు పెంచడమే కాకుండా 4,000 ఇవ్వటమే కాకుండా గడిచిన బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఏప్రిల్, మే, జూన్ డబ్బుల్ని కూడా ఈ నెల ఇస్తున్నాము, 7,000 రూపాయలు ఇస్తున్నాం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసి ఇవ్వండి. అదేవిధంగా మనకి వికలాంగులు అయితే ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ అయితే 3,000 నుంచి 6,000 చేసాం. అదే కాకుండా డిజేబుల్ పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని అయితే 15,000 రూపాయలు చేసినవి ఉన్నాయి. ఇవన్నిటిని కూడా గుర్తించండి. గుర్తించి జాగ్రత్తగా తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. తమ్ముది సరిగ్గా పడలేదు, అవి కూడా ఏ విధమైన పద్ధతిలో జాగ్రత్త చేయాలో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడ కూడా పెన్షన్ మిస్యూజ్ కాకూడదు. అన్నింటిని కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అట్లానే కలెక్టర్ గారు, ఇప్పుడు మన దగ్గర జిల్లా మొత్తం మీద 7 కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఎన్ని పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వస్తుందండి?
2,33,100 పెన్షన్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్ ఈ మంత్కి.
ఓకే అండి.
సో ఇది సార్ గత నెల వరకు సార్ మనం 3,000 ఆ తగ్గించిన అమౌంట్లో చూసుకుంటే 68,86,79,000 మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం పెంచింది ఏదైతే ఉందో పెంచిన దాని ప్రకారం ఈ నెలలో మనము 157 కోట్ల 11 లక్షలు పంచుతున్నాం సార్. అంటే గత మంత్ కన్నా కూడా 88 కోట్లు పెంచి పంచుతున్నాం. 33,100 పెన్షన్స్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు 157 కోట్ల 11 లక్షలు మనం ఇప్పుడు డ్రా చేసి వాళ్ళకి సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా, ఓన్లీ పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా ఇంటింటికి పంచబోతున్నాం సార్.
ఓకే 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 అండి. ఇప్పుడు మనకి ఎక్కడన్నా సచివాలయం ఎంప్లాయీస్ పెన్షన్ అందలేదనో, పెన్షన్ వల్ల మేము తిరుగుతున్నాము, అది ఒక్కటే ఎక్కడ కూడా ప్రభుత్వానికి మచ్చ లేకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాను అధికారులందరినీ కూడా.
తప్పకుండా సార్. మన జిల్లాలో సార్ 477 సచివాలయాలు ఉన్నాయి. ఇటు 4 మున్సిపాలిటీలు అయితేనేమి, 25 మండలాలు అయితేనేమి, 477 సచివాలయాలు, 4307 మంది సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు సార్. మనం పంచాల్సినటువంటి 2,33,100 పెన్షన్స్ని కనుక ఈ 4307 ఎంప్లాయీస్ పంపితే ఒక్కొక్కరికి కూడా సుమారుగా 50 పెన్షన్స్ పంచాలి సార్. సో మనకు 50 పెన్షన్స్ మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి సూచనలు కూడా 50 వరకు ఎలో చేసింది.
ఓకే, ఒక్కొక్క వ్యక్తి 50 పెన్షన్.
మీరు చెప్పినట్టు సార్ 29వ తారీఖు శనివారం రోజే బ్యాంక్ వర్కింగ్ డేకి ఎల్డిఎం గారి ద్వారా ఆదేశాలు ఇస్తున్నాము. వాళ్ళు క్యాష్ మొత్తం కూడా రెడీగా పెట్టుకుంటారు సార్. 29వ తారీఖు మనకు ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్లు మరియు ఇతర ఎంప్లాయీస్ అందరూ కూడా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఒక్కొక్కరికి సుమారుగా 3.5 లక్ష ఒక్కొక్క ఎంప్లాయీకి వస్తుంది.
ఓకే అండి.
అంతా కూడా సేఫ్ అండ్ సెక్యూరిటీ ఎన్విరాన్మెంట్లో వచ్చే విధంగా ఎస్పీ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి.
ఓకే ఓకే అండి.
సో వాళ్ళ ద్వారా అక్కడ రక్షణ ఏర్పాటు చేసి క్యాష్ మొత్తం కూడా 29వ తారీఖే తీసుకొచ్చి ప్రతి ఎంప్లాయీ ఎన్ని అయితే పెన్షన్స్ ఉన్నాయో అంత అమౌంట్ వాళ్ళకి అందజేసి మనము 1వ తారీఖు ఉదయం 6 నుంచే ప్రతి ఇంటింటికి డిస్ట్రిబ్యూషన్ చేసి ఆల్మోస్ట్ ఆ ఒక్కొక్క ఎంప్లాయీ చేయాల్సినటువంటి డిస్ట్రిబ్యూషన్ మొత్తం కూడా ఆ రోజు 4, 5 లోపే కంప్లీట్ చేసే విధంగా కూడా సూచనలు ఇవ్వడం జరిగింది sir.
ఓకే ఓకే
Next day as early as possible close చేసే విధంగా కూడా ఆదేశాలు ఇస్తున్నాం సార్.
okay, చెక్ చేసుకోమని చెప్పండి సార్ మా వాళ్ళు.
ఎస్ సార్. ఇప్పుడు ఎంపీడీఓస్ అందరికీ sir, if you allow sir, I will give instructions one by one sir. Can I go ahead sir?
చెప్పండి sir. చెప్పండి సార్.
ఎంప్లాయీస్ అందరికి చెప్పేస్తాను. Yes sir. The VC ఇప్పుడు మనకు హానరబుల్ మినిస్టర్ గారు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అండ్ గైడ్ లైన్స్ ఎలా మనం ఫాలో అవ్వాలి, ఏ విధంగా ఇబ్బంది లేకుండా ప్రజలకు, పెన్షనర్స్కి ఇబ్బంది లేకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏ విధంగా పంచాలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం కూడా మనకు అందులో ఉన్నటువంటివి మీకు అందరికీ ఒకసారి చెప్తాను. All of you please note down and follow it. Widow కానీ, weavers, toddy tappers, fisherman, single women, traditional cobblers and transgender, ART, డప్పు ఆర్టిస్ట్ అండ్ పెన్షన్ టు ఆర్టిస్టులు మొత్తం కూడా 3000 నుంచి 4000 వరకు పెంచడం జరిగింది. వీళ్ళందరికీ కూడా జూలై 1వ తారీఖు నుంచి 4000 ఇస్తాం. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్లో కూడా పెంచిన 1000 రూపాయలు కలుపుకొని ఆ 3000 కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కూడా 5000 నుంచి 10,000 పెంచడం జరిగింది. అవన్నీ కూడా మీకు జీవోలో క్లియర్గా ఉంది. ఇవి మనము ఆయా ఇళ్ళకు వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి మనం పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎంపీడీఓలు అందరూ నోట్ చేసుకోండి. ప్రతి సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ 29వ తారీఖు తప్పనిసరిగా ఈవెన్ అతను ఏమైనా లీవ్లో ఉంటే వేరే అతన్ని పెట్టైనా ఖచ్చితంగా బ్యాంకులోకి వెళ్ళేసి ఈ అమౌంట్ మొత్తం డ్రా చేయాలి. అయితే ఒక్కడు వెళ్ళకూడదు. సచివాలయంలో ఉన్న అందరి ఎంప్లాయీస్లో అందరికీ డ్యూటీ ఉంటుంది కాబట్టి ఆ రోజు పెన్షన్ పంచేది. సో ఎక్కువ మందిని అతనితో పాటు పంపండి. Cash handling is very very important. At least ఇద్దరిని లేదా నలుగురిని అక్కడికి పంపండి. సో మీ అందరికీ తెలిసిందే, మనము పెన్షన్ మ్యాపింగ్ చేయాలి. ప్రతి ఎంప్లాయీ కూడా 50 మందిని మనము పెన్షన్ మ్యాప్ చేయాలి ప్రతి సచివాలయంలో కూడా. 50 కంటే ఎక్కువ కనుక అవసరం పడింది అంటే మాత్రం ఇతరత్ర గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మాత్రమే వాడాలి. All MPDOs please note that. Contract కానీ, అవుట్ సోర్సింగ్ కానీ, హానరోరియం ఎంప్లాయీస్ని కానీ, సెర్ప్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని ఎవరిని కూడా మనం ఉపయోగించకూడదు. కేవలం గవర్నమెంట్ శాలరీ డ్రా చేసే వాళ్ళని మాత్రమే వినియోగించాలి. డబ్బు ఏదైతే వచ్చిందో ఆ డబ్బును మొత్తం కూడా ఆయా ఎంప్లాయీకి శనివారం రోజు మధ్యాహ్నం వరకే వాళ్ళ చేతిలో పెట్టవలసి ఉంటుంది. సో మనకు ఆదివారం తర్వాత సోమవారం వచ్చేసి జూలై 1 వస్తుంది. జూలై 1 రోజు ఉదయం 6ంటికే మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఫీల్డ్లో ఉండాలి.
ఒక నిమిషం, మనం ఎక్కడ కూడా పెన్షన్ ప్రక్రియ అనేది ఆపొద్దు.
Yes sir, yes sir,
మేమే ఒక మా ఎమ్మెల్యేస్ కానీ మేమే ఎక్కడో చోట విలేజ్కి ఒకటి రెండు విలేజ్కి మేము అటెండ్ అవుతాం.
yes sir, yes, yes sir,
pension పొద్దున 6 నుంచి సాయంత్రం 5 లోపల గవర్నమెంట్ ఏ సిస్టమ్ ఇచ్చిందో ఆ సిస్టంలో మీరు పెన్షన్ పెంచుతూ ఉండండి. మా ఎమ్మెల్యేస్ తోటి మీరు ఎక్కడో కోఆర్డినేట్ అయితే మా ఎమ్మెల్యేస్ టైం తీసుకొని అది అనేది ఎక్కడో చోట ఒక మన వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయండి.
yes sir, perfect sir, perfect.
అది
All MPDO sir చెప్పింది ఒకటి చక్కగా ఏం చెప్పారంటే, మనము ఎమ్మెల్యే గారు కానీ మినిస్టర్ గారు కానీ టైం తీసుకొని అక్కడ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఆపకూడదు.
ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పారు Sir, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పారు, ఎక్కడ కూడా మన ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు, పబ్లిక్ కి ఎప్పుడు పెన్షన్ ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మనం అందించాలనేదే ఈ ప్రభుత్వ ధ్యేయం.
Yes sir, yes sir, perfect sir. It's a good one sir.
అది.
Yes sir, it's a good instruction sir. Thank you sir, thank you for the instruction sir. కొద్దిగా వాళ్ళ అవైలబిలిటీలో లేరు, మేబీ ఏదైనా ఊరికి వెళ్ళారు లేదా హాస్పిటలైజ్ అయి ఉన్నారు, ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉంటే మాత్రం రెండవ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలి. మనము 100% పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మన బాపట్ల జిల్లా జూలై 1వ తారీఖు మనం రీచ్ అవ్వాల్సిందే. అటువంటి వ్యవస్థల ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే అందరికీ కూడా ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వబడుతుంది, అది కూడా మొదటి రోజే ఇవ్వబడుతుంది.
గౌరవ ఎమ్మెల్యేలకి, మన ఇన్ఛార్జ్ కలెక్టర్ గారికి, అలాగే ఇతర అధికారులందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తొలిసారి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో దాని ప్రకారంగా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మనం ఇస్తా ఉన్నాం.
లోపలే ఉన్నాము.
అది పెద్ద ఎత్తున మనం అందరం కూడా ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 4,000 రూపాయలు ఇవ్వడంతో పాటు గత 3 నెలలకు 1,000 రూపాయలు ఇవ్వటం, ఉన్నాయో వాళ్ళకు కూడా It's big amount కాబట్టి మనం ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళ రాత్రికో రేపో దానికి ఒక జనరిక్ నేమ్ కూడా ఇస్తా అని చెప్పారు. ఏదైతే 1వ తారీఖున సచివాలయ ఉద్యోగస్తులు తెల్లవారుజామునే 6ంటికి ప్రతి ఇంటికి ఏదైతే ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి తలిచారో దాంట్లో ఏదో గ్రామంలో మనమే వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి తప్ప ఎక్కడ కూడా మీటింగులు పెట్టి టెంట్ పెట్టి అక్కడికి మాత్రం ఆ పెన్షనర్ని తీసుకొచ్చే విధంగా ఏం ప్రోగ్రాం పెట్టకుండా ఏదో గ్రామంలో మనం 10 పెన్షన్లు మన చేత్తో ఇచ్చి మళ్ళీ వేరే గ్రామానికి వెళ్ళి అలా 2-3 గ్రామాల్లో రాజకీయంగా మనం కూడా వెళ్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు మన కేబినెట్ మీటింగ్ చెప్పారు. కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేయండి. 1వ తారీఖున పూర్తి కాకపోతే 2వ తారీఖు మధ్యాహ్నం కల్లా ప్రతి ఒక్క పెన్షనర్కి పెన్షన్ అందే విధంగా, ఎక్సెప్ట్ ఫర్ HIV patients ఎవరికైతే డిబిటీ ద్వారా ఇస్తారో వాళ్ళు కాకుండా మిగతా అందరికీ కూడా పూర్తిగా ఈ యొక్క పెన్షన్ అందే విధంగా ఒక ప్రణాళిక వేసుకుని గౌరవ కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన ఇవన్నీ కూడా కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాం. వెళ్తే తప్పకుండా ఎమ్మెల్యేలు మాత్రం తప్పకుండా ఈ కార్యక్రమంలో ఎక్కడ ఓన్ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you అండి.
సార్, అట్లనే మా ఎమ్మెల్యేస్ ఏమైనా సజెషన్స్ ఇస్తానంటే తీసుకోండి sir.
Yes sir.
అండి.
Yeah, welcome sir. Please give instructions any.
ఇప్పటిదాకా సహోదరులు ఇద్దరు మంత్రులు, రెవెన్యూ అండ్ పవర్ మినిస్టర్ గారు ప్రభుత్వంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ విధానానికి స్వాగతం పలుకుతూ, ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం 1వ తారీఖు ప్రతి ఇంటికి పెన్షన్ పంచాలి అని గౌరవ ముఖ్యమంత్రులు ఎలక్షన్ ముందు ఇచ్చిన ప్రకారం ప్రజలకి ప్రజాపాలన విధానంలో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆఫీసర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ భరోసా, ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి మీరు చేసే శ్రమకి మళ్ళీ కొత్త ప్రభుత్వంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ పాలనలు అందిస్తున్నాం. దాంతో కూడా మేము కూడా భాగస్వాములు అయినందుకు చాలా సంతోషంగా.
MR Kondaiah.